నమస్కారం అండి. మాజీ మంత్రి అంబటి రాంబాబు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. అతను తన ఉనికి కోసం నోటితో రాజకీయాలు చేస్తారని అందరికీ తెలుసు. అయితే నిన్న వీడియోలో జుగుప్సాకరంగా రాజ్యాంగపరంగా ఓతు తీసుకున్న ఒక మాజీ మంత్రి బరి తెగించి సిగ్గు లేకుండా బ్రాందీ షాపుల్లో వసూళ్ళు, మైనింగ్లో వసూళ్ళు, మట్టిలో వసూళ్ళు, ఇలాంటి విషయాలు వాడు ఏం చేశాడో అవన్నీ మళ్ళా ప్రజలకు చెప్పుకున్నాడు. ఇతను రాజకీయాల్లో ప్రత్యర్థులైన సీనియర్ నాయకులను మానసికంగా వేధిస్తూ వారిని ఇబ్బంది పెట్టడం వీడి వంతు. స్వర్గీయ కోడెల గారి మీద కూడా నిన్న కామెంట్ చేశాడు. చనిపోయిన తర్వాత కూడా స్వర్గీయ నాయకుడి మీద వీడి మాటలు ఆగటం లేదు. అలానే కన్నా లక్ష్మీనారాయణ గారి మీద కూడా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఏం చేశాడు? ఇక్కడ బ్రాందీ షాపుల్లో డబ్బులున్నాయి, లేకపోతే ఇసుకలో డబ్బులున్నాయి, పీడిఎఫ్ రైస్లో డబ్బులు ఉన్నాయని. ఇవన్నీ వాడు చేసిన పనులు. ఇవన్నీ మనకు ఎలా తెలుస్తాయంటే, అంబటి రాంబాబు 2014లో సత్తెనపల్లి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, వెళ్ళేప్పుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ ఈ 10 సంవత్సరాల కాలాన్ని మనం చూసినట్టయితే అతను ఏ విధంగా విస్తరించాడో అవినీతి, మానసికంగా, శారీరకంగా, అలవాట్ల పరంగా ఈ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించాడు. స్వర్గీయ వావిలాల గారి పేరు కూడా చెప్పాడు. వావిలాల గారి అక్కడ దాన్ని సాధించింది, వేయించింది చంద్రబాబు నాయుడు గారు. అక్కడ జరిగిన ఇబ్బందుల గురించి స్వర్గీయ కోడెల గారికి చెప్పినప్పుడు ఆ ప్రాంతాన్ని సుందరంగా చైర్మన్ గారి హయాంలో చేశారు. తర్వాత వీడు వచ్చిన తర్వాత రాళ్ళు పెచ్చులు ఊడిపోయినాయి. ఊడిపోతే మళ్ళా వాటిని బాగు చేయించుకున్నాం. అక్కడ ఇతను సారాయిలు తాగిపించి, డ్యాన్సులు వేపించి వావిలాల గారి పరువు తీశాడు. అలాంటి చోట నేను వచ్చానని చెప్పుకోవడం ఇతని బరితెగింపు, సిగ్గులేనితనం. ఇంకా మనం చూసినట్టయితే అంబటి రాంబాబు రాజకీయాల్లోకి పనికొస్తాడా లేదా అది కూడా చూడాలి. నేను వైకాపాను ఒకటే కోరుతున్నా, ఇతన్ని రాజకీయాల నుండి బర్తరఫ్ చేయండి. సమాజం బర్తరఫ్ చేసింది. రేపల్లెలో చేశారు, సత్తెనపల్లిలో చేశారు. ప్రజలు చిత్కరించారు. మహిళలు ఇతని మొహం చూడటానికి కూడా ఇష్టం లేదు. అలాంటి ఇతను రాజకీయాల్లో కొనసాగటానికి అనైతికం. మరలా ఇక్కడ మానసికంగా వేధించడం అని చెప్పానే, దరూరు నాగేశ్వరరావు గారిని ఇంకొకరిని పేర్లు లాగుతాడు, వాళ్ళని ఇబ్బందులు పెడతాడు.
వాళ్ళని ఆత్మాభిమానం దెబ్బతినేటట్టు మాట్లాడి పబ్బం గడుపుకొని రాజకీయాల్లో వీడు అనుభవించటమే ఇతని పని. అంత తప్ప ప్రజలకు కానీ సమాజానికి కానీ వాడి పార్టీకి కానీ చేసేది ఏం లేదు. ఇలాంటి రాంబాబును రాజకీయాల నుంచి పారదోలటమే కాదు, ఈ విషయాల మీద రాజుపాలెంలో వచ్చిన అవినీతి అంశాల మీద, అతను సంపాదించుకున్న భూములపైన రెవెన్యూ వారికి, ఫారెస్ట్ వారికి, ఇంకా ఏవైతే అతను తన పదవీ కాలం మీద ఒక సిట్ వేయమని కూడా నేను కోరుతా ఉన్నాను. వీటికి సంబంధించిన రిపోర్టులు కూడా సంబంధిత ప్రభుత్వం ముందు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. సెలవు.